హలో వ్యూవర్స్, ఈరోజు నా స్టైల్లో వెజిటేబుల్ రైస్ అండ్ గుత్తి వంకాయ కూరని వండుతున్నా. దానికి ముందుగా మీ దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. నేను వెజిటేబుల్ రైస్ని కుక్కర్లో వండుతున్నా. దానికి కుక్కర్ తీసుకొని అందులో కొంచెం ఆయిల్, జీలకర్ర ఆవాలు, కరివేపాకు, మీ దగ్గరున్న మసాలా దినుసులు అన్నీ వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోండి. అందులో మీ దగ్గరున్న వెజిటేబుల్స్ అన్నీ ఒక్కొక్కటిగా వేసి దాన్ని కొంచెం మగ్గనివ్వాలి. నాకు వంట త్వరగా అవ్వాలని కుక్కర్లో చేస్తున్నా అండి, లేకపోతే సపరేట్గా చేసేదాన్ని. ఇలా మీకు కుక్కర్లో వండింది ఇష్టము లేకపోతే సపరేట్గా వండింది ఇష్టము కామెంట్ చేసి చెప్పండి. ఇలా మధ్య మధ్యలో ఇలా కలుపుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత అందులో కొంచెం సాల్ట్ వేస్తున్నానండి. మీకు ఎంత సరిపడా సాల్ట్ వేసుకోవాలో అందులో వేసుకోండి. తర్వాత బాస్మతి రైస్ తీసుకొని ముందుగా ఒక రెండు నిమిషాలు నానబెట్టుకొని అందులోకి వేస్తున్నా అండి. నేనైతే మూడు కప్పుల బాస్మతి రైస్కి ఐదు కప్పుల వాటర్ యాడ్ చేస్తున్నా అండి. చివర్లో కొంచెం కొత్తిమీర వేస్తున్నా అండి. కొత్తిమీర వేస్తే టేస్ట్ వేరుంటుంది కదా. ఇక మూత పెట్టి త్రీ విజిల్స్ వచ్చేంత వరకు వెయిట్ చేస్తున్నా అండి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మొత్తం గాలి ఆవిరంతా వెళ్ళిపోయిన తర్వాత మూత ఓపెన్ చేసి చూస్తే ఇలా రెడీ అయిపోయిందండి. స్మెల్ అయితే అద్దరిపోయింది. ఇక గుత్తి వంకాయ కూరకి రెడీ చేసుకుందామని బుడ్డ విత్తనాలు తీసుకొని మిక్సీ జార్లో మిక్సీకి వేసాను. ఉల్లిగడ్డలు, టమోటాలు, అలాగే పసుపు, కారం, ఉప్పు, ధనియాల పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. అలాగే ఒక గిన్నెలో కొంచెం ఉప్పు వేసి వంకాయలన్నీ వేసి నీట్గా కడుక్కోవాలండి. వంకాయని ఇలా నాలుగు భాగాలుగా కోసుకొని ఇందాక మిక్సీ పట్టుకున్న ఆ మిశ్రమాన్ని అంతా ఇందులోకి కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. అలా మన దగ్గర ఉన్న వంకాయలన్నీ ఇలా నాలుగు భాగాలుగా కోసి అందులో ఆ మిశ్రమాన్ని పెట్టుకోవాలి.
నేను అన్ని వంకాయల్లో ఈ మిశ్రమాన్ని పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇలా ఒక బాండీ పెట్టుకొని అందులో తగినంత నూనె వేసుకొని జీలకర్ర ఆవాలు, మీకు మీకు కావాలంటే మసాలా దినుసులు కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు పచ్చిమిరపకాయలు కోసి వేసేసాను. ఇందులోకి ఆ గుత్తి వంకాయలన్నీ ఇందులోకి వేసేసి నూనెలోనే ఒక ఐదు నిమిషాలు మగ్గనివ్వాలి. ముందుగా కొంచెం చింతపండుని నానబెట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో వంకాయల్ని కలుపుతూ ఉండాలి. వంకాయలు మగ్గిన తర్వాత మిగిలిన మసాలాని ఇలా నేను ఇందులోకి వేసుకున్నా. అలాగే చింతపండు రసాన్ని కూడా పిండి ఇందులోకి వేసేసుకున్నాను. కాసేపు అయిన తర్వాత కొంచెం టేస్ట్ చేసి చూడండి. నాకు ఉప్పు కొంచెం సరిపోలేదు, అందుకే ఇంకొంచెం ఉప్పు యాడ్ చేసుకున్నాను. ఇలా కొద్దిసేపు మగ్గనిచ్చిన తర్వాత లాస్ట్గా కొత్తిమీరని ఇలా పైన చల్లుకొని ఇలా సర్వ్ చేసుకోవాలి. ఇలా వేడి వేడి వెజిటేబుల్ రైస్లో గుత్తి వంకాయ కర్రీని వేసుకొని తింటే ఆహా అమృతంలా అనిపిస్తుంది. నాకైతే వెజిటేబుల్ రైస్ అంటే నాకు చాలా ఇష్టం. అందులోకి గుత్తి వంకాయ కాంబినేషన్ అంటే ఇంకా ఇష్టం. మీకు ఎంతమందికి గుత్తి వంకాయ కర్రీ నచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. Please subscribe my channel.